మీ అందరికి కూడా పాదాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరితోటి ఇంటరాక్ట్ అవుతూ నాతో పాటు తేజ్దీప్ రెడ్డి గారు, మహేష్ గారు, కంసారం తిరుపతి గారు, కాకతీయ జేఏసీ చైర్మన్ రాము యాదవ్ గారు, సర్పంచ్ రాజు గారు, అలాగనే అన్వి అవినేష్ గారు పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వాతంత్ర భారతదేశం వచ్చి. మొన్ననే మనం చాలా గొప్పగా ఉత్సవాలు జరుపుకున్న డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆ ఉత్సవాలు ముగినాయి ముగించినాయి. దాని తర్వాత ఎన్నికల వాతావరణం స్టార్ట్ అయింది. అంబేద్కర్ గారు చాలా చక్కగా చెప్పారు, కుల పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేమన్నారు. ఎస్, నాది సంఖ్యా పరంగా చిన్న కుటుంబం, చిన్న caste, I'm very smallest క్యాస్ట్కి సంబంధించిన ఓట్లు చాలా తక్కువనే కావచ్చు నాకు. అయినా కానీ విద్యార్థి దశ నుండి మొన్నటి వరకు మేయర్ వరకు కూడా నేను ప్రతి ఎన్నికలలో పోటీ చేస్తూనే ఉన్నా, గెలుస్తూనే ఉన్నా. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, వాళ్ళకు అందుబాటులో ఉంటున్నా, వాళ్ళతోటి మమేకమవుతున్నా, వాళ్ళ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నా. కానీ తక్కువ ఓట్ల ఉన్నంత మాత్రాన అంబేద్కర్ ఎక్కడ చెప్పలేదు, రాజ్యాంగంలో ఎక్కడ చెప్పలేదు తక్కువ ఓట్లున్న వాళ్ళు పోటీ చేయొద్దని. అందుకే ఆ రాజ్యాంగాన్ని నమ్ముకుంటా కాబట్టి ఒక న్యాయవాదిగా ఒక న్యాయవాదిగా ఒక బీసీ బిడ్డగా నేను రాజ్యాంగాన్ని నమ్ముతా. అందుకోసమే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. ముఖ్యంగా మీ అందరితోటి కొన్ని విషయాలు చర్చిస్తాననుకున్నా. ఈరోజు నాపై చాలా మంది పోటీ చేస్తుండ్రు, చాలా గొప్పగా పోటీ చేస్తుర్రు. ఇక డబ్బులను నీళ్ళ లెక్క ప్రవహిస్తుండ్రు వాళ్ళు. నేను ఈరోజు అడుగుతున్న మీ ద్వారా, విద్యావంతులను చెప్పుకునే వారు వాళ్ళు విద్యావంతులు కాదు, విద్యా వ్యాపారవేత్తలు. నేను సరస్వతి మాతా సాక్షిగా చెప్తున్నా, ఆ తల్లి చదువుల తల్లి సాక్షిగా చెప్తున్నా, వీళ్ళు అందరూ కూడా విద్యావంతులు కాదు, విద్యను విద్యా వ్యాపారవేత్తలు. వీళ్ళు. దయచేసి గమనించండి, దయచేసి గమనించండి మీరు. వీళ్ళు వ్యాపారాల కోసమే ఈ ఎన్నికలో పోటీ చేస్తున్నారు. నేను అడుగుతున్నా, వీళ్ళందరికీ టీచర్ ఓటు ఉంది కదా, మరి టీచర్ ఎమ్మెల్సీలు ఎందుకు చేయరు?
ఎందుకు చేయరు మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వ టీచర్లు వీళ్ళని తొక్కుతారు కాబట్టి, వీళ్ళను తొక్కుతారు. నేనేమంటున్నా అంటే ఈ వ్యాపారవేత్తలు ఇంకెన్ని రోజులు లేదు. నేను మొదటికెళ్ళి చిన్నప్పటి విద్యార్థి చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉన్నాను. నేనేదో రాత్రి రాత్రి వచ్చే కరీంనగర్లో ఇల్లు కిరాయి తీసుకోలే, నేను రాత్రి రాత్రి వచ్చి తెల్ల షర్ట్ వేసుకోలే, నేను రాత్రి రాత్రి వచ్చి ప్రచారం చేయలే. చిన్నప్పటి నుంచి ప్రజలతో మమేకమైన, ప్రజల దీవెనలు తీసుకుంటున్నా, ప్రజల ఆశీర్వచనాలు తీసుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి మీరందరూ కూడా దయచేసి. ముఖ్యంగా చాలా సందర్భాలు నేను చెప్తూనే ఉన్నా, ఈరోజు ఎన్నికలు కాషాయం కార్పొరేట్కు సంబంధించిన వాళ్ళతో జరుగుతున్నాయి. అందరు కూడా కార్పొరేటర్ లెవెల్ బిజినెస్ వాళ్ళే అందరు కూడా. నేను అడుగుతున్నా ఈరోజు ఈ కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళను, ఈ ఎన్నికలలో ఎవరన్నా ఒక్కరు ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇటు బీజేపీ కానివ్వండి, ఇటు బీఎస్పీ కానివ్వండి, ప్రమాణం చేసి చెప్తున్నా, వీళ్ళు డబ్బులు ఇవ్వకుండా మాత్రం టికెట్ తీసుకొచ్చుకోలేదు. డబ్బులు ఇచ్చినాకనే వీళ్ళు టికెట్ తీసుకున్నారు. మరి ఇది నిజం కాదా? ఇదే నరేందర్ రెడ్డిని ప్రమాణం చేయమనండి, నేను రూపాయి ఇయ్యలే. ఒక మంత్రి ఏమో మావాడు, మాకు దగ్గరోడు, మాకు చుట్టమని ఉత్తమ్ కుమార్ రెడ్డి తిరుగుతాడు. ఇంకో మంత్రి ఏమో నాకు దగ్గరోడు, నా కులస్తుడు, టికెట్ ఇప్పేయాలి కదా అని ఆయన తిరుగుతాడు. మరి ఈ మంత్రుల మధ్యన ఏంది పోటీ? డిసైడ్ చేసుకోవాలి మంత్రులు. కాంగ్రెస్ పార్టీకి చెప్తుండ్రా, కులాల పార్టీకి చెప్తుండ్రా? డిసైడ్ చేసుకోవాలి దయచేసి. మీరు మీరు డిసైడ్ చేసుకోవాలి ముందుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు కోటేసినా సరే నేను ఈరోజు చెప్తున్నా మీతోటి, నరేందర్ రెడ్డికి వేసినా అది కాంగ్రెస్ పార్టీకే పోతుంది ఓటు, ఆ హరికృష్ణకి వేసినా అది కాంగ్రెస్ పార్టీకే పోతుంది ఓటు, ఇంకెవరు గెలిచినా కానీ కాంగ్రెస్ పార్టీ గడప దొక్కటోళ్ళు వీళ్ళు. ఉద్యమంలో ఉన్న ఉద్యమంలో ఉన్నోన్ని, ఉద్యమంలోకి వెళ్ళి జైలుకు పోయొచ్చినోన్ని, ఉద్యమాలలో పాల్గొన్నోన్ని, ప్రొద్దున లేస్తేనే పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసి చాలా సందర్భాలలో ప్రొద్దున తీసుకుపోయి మబ్బులు ఐదుకి తీసుకుపోయి రాత్రి తొమ్మిది దాకా ఉంచుకున్న చరిత్ర మాది. ఎన్నడూ భయపడలేదే. ప్రొద్దున తలుపు కొడితే పాలు వాళ్ళు వచ్చిరని తలుపు తీస్తే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకపోయిన చరిత్ర మాది. ఈరోజు కొత్తగా రాలే మేము ఉద్యమంలో. వీళ్ళందరూ ఎక్కడ పోయిన ఉద్యమంలో? వీళ్ళందరూ ఎక్కడ పోయిన ఉద్యమంలో లేరు కదా.
ఉద్యమంలో ఎక్కడ కనబడలే కదా వీళ్ళు. ఎవరు చెప్తే నేను రాజీనామా చేస్తున్నాను, డిఎస్పీ రాజీనామా చేస్తున్నా అన్నాడు, అదే కనబాపుకున్నాడు ఈరోజు. కానీ అది కాంగ్రెస్ ఖాతాకి. కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏందో మీకు చెప్తా. ఎక్కడా కట్టినా పర్లేదు కానీ మన దొడ్డిలో చీనాలి, మన దొడ్డిలో చీనాలనే కార్యక్రమం వాళ్ళ సా వాళ్ళ కార్యక్రమాలు అవి. అందుకే ఈ హరికృష్ణ పంపించారు ఎమ్మెల్యేలు మంత్రులు కలిపి, పోపో బీఆర్ఎస్ టికెట్ తీసుకో, గెలిచినాక మా దాంట్లో రావచ్చు అని. తిరిగి సార్ వాపసు పంపిండా లేదా? ఆలోచించండి దయచేసి. ఈ ఎన్నికలు ఆషమాషి కాదు, విద్యావంతుల ఎన్నికలు. రాత్రికి రాత్రే నాలుగు నాలుగు మూడు మూడు ఆ షర్ట్లు మార్చుకున్న వాళ్ళం కాదు ఇక్కడ. ఆలోచించి ఓట్లు ఆలోచించి ఓట్లు వేయవలసినవి. సో ఈ రకంగా చాలా విషయాలు చెప్పేటివి ఉన్నాయి మీకు. ఇంకా ట్రస్మా, ఒక ట్రస్మా స్టార్ట్ అయింది మీకు తెలుసు. ట్రస్మా ఏంది? వాళ్ళ ట్రస్మాకు ఒక అసోసియేషన్ ఉంది, కానీ డెబ్బై ఐదు వేల మంది టీచర్లు పనిచేస్తున్నా ఆ ప్రైవేట్ టీచర్లకు ఎందుకు అసోసియేషన్ పెట్టలేకపోయినరు? ఎందుకు డెబ్బై ఐదు వేల మంది టీచర్లకు అసోసియేషన్ లేదు ఈరోజు? యాజ్ ఏ మేయర్గా ఉన్నప్పుడు కార్మికులకు అందరికీ కరీంనగర్లో మున్సిపల్ నగరపాలక సంస్థలు పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా తప్పనిసరిగా పీఎఫ్ పిఎఫ్ ఉండాలి, వాళ్లకు ఉద్యోగ భద్రత ఉండాలనే ఆలోచనతోటి నేను మొదటిసారిగా గెలిస్తేనే ఆ కార్యక్రమాన్ని తీసుకున్నా. మరి ఈ పాపం ఈ టీచర్ల ఉద్యోగ భద్రత ఎక్కడుంది? దయచేసి ప్రైవేట్ టీచర్లు ఆలోచించండి మీరు. నేను చెప్పలేదు, మీరు చాలా చదువుకున్న వాళ్ళు, ఎంఏ డిగ్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నారు మీరు, చాలా రకాల ఆలోచించే శక్తి ఉంది మీకు. మీ గురించి ఒక్కరోజు ఒక్కరోజు ఏ పార్టీ నాయకుడన్నా ధర్నా చేసిన సందర్భం దయచేసి చూపించండి నాకు. ఒక్క ఒక్కరోజు ఇగో నేనున్నా మీతో, మీ ఉద్యోగ భద్రత కల్పిస్తా. పదకొండు నెలలు పన్నెండు నెలలు పని చేసుకొని పదకొండు నెలల జీతం ఇస్తారు వీళ్ళు. శ్రమ దోపిడీని అరికడతా, శ్రమ దోపిడీని చట్టసభలలో దానికి ఒక చట్టం తీసుకొస్తా. పన్నెండు నెలలు పన్నె పనిచేస్తే పన్నెండు నెలల జీతమే ఉండాలి. ప్రైవేట్ టీచర్లకు ఎక్కడ హాలిడేస్ ఇవ్వరు, అన్ని జనరల్ హాలిడేస్ కూడా వాళ్ళకి అప్లికేబుల్ కావాలి. ఇవి ఎవరు మాట్లాడరే? నేను మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు మీ ద్వారా వాళ్ళందరికీ తెలవాలని, ప్రైవేట్ టీచర్లందరికీ కూడా. నేను వాళ్ళ కోసం కూడా కొన్ని కార్యక్రమాలు తీసుకుంటా. కానీ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఒకటే, ఈ ఎన్నికలలో ఒక ఆయన స్పీచ్ ఇస్తాడు, మొత్తం సస్యశ్యామలం చేసేస్తా, మొత్తం సస్యశ్యామలం చేసేస్తా, ఆదిలాబాద్ జిల్లాను పర్యాటక కేంద్రంగా చేస్తాను. నాకు ఒకటి అర్థం కాలేదు దయచేసి, ఏమన్నా ఇది ముఖ్యమంత్రి ఎన్నికల, ఎమ్మెల్సీ ఎన్నికలు? మొత్తం ముప్పై తొమ్మిది ఎమ్మెల్సీలలో ఒకటి ఎట్లా సస్యశ్యామలం చెప్తా నాకు అర్థమవుతలేదు. అదే నేను అడుగుతున్నా ఈరోజు, ఏ హామీలు మీ చెప్పండి కదా. ఇగో ప్రైవేట్ టీచర్లకు ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేపిస్తా నేను నా సొంత డబ్బులతోటి. కాలు మొక్కుతా, దండం పెడతా, గదవలు పడతా, కానీ నిరుద్యోగులకు ప్రైవేట్ టీచర్లకు మాత్రం తప్పనిసరిగా ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేపిస్తాను. వీళ్ళు ఎప్పుడన్నా ఎక్కడన్నా పుస్తకాలు, ఇంకొక విషయం చెప్తా మీతోటి, రాజీనామా చేస్తే ఏదో గొప్ప అన్నట్టు, రాజీనామా ఏదైనా క్రైటీరియానా రాజకీయాలకు? ప్రొఫెసర్ కోదండరామ్ ఈ రకంగా ఫ్లెక్సీలు పెట్టిండా? ఈ రకంగా ప్రచారం చేసిండా? డబ్బులున్న అహంకారం కాదా ఇది? రాజీనామా is not a criteria. ప్రజలతోటి సంబంధాలు, ప్రజాసేవ చేసిన వాళ్ళు ఎక్కడ పోయిండ్రు వీళ్ళందరూ? కరోనా వచ్చినప్పుడు ఎవరు కనబడలే? కరోనాలో ఎక్కడ కనబడలే వీళ్ళు? కష్ట సుఖాలలో చావు కాడ సున్నాయి కాడ ఎక్కడన్నా వచ్చిన వాళ్ళ? ఎక్కడ రానోళ్ళు వీళ్ళు? ఎవరితోటి మమేకమైన వాళ్ళు కాదు. ఎప్పటికీ నాది చిన్న చిన్న క్యాస్ట్, తక్కువ ఓట్లున్నాయి, ఎట్టకెళ్తాడు? ఎస్ గెలుస్తా. ఈరోజు ఛాలెంజ్ చెప్తున్నా, గెలుస్తానని తప్పనిసరిగా. ఏ ఎన్నికలైనా కానీ పోటీ చేసే సత్తా రాజ్యాంగం నాకు ఇచ్చింది. ఆ రాజ్యాంగ హక్కును బరాబర్ వాడుకుంటా. ఈ ఎన్నికలలో తప్పనిసరిగా విజయం సాధిస్తా నేను. చూస్తూనే ఉంటారు మీరు లెక్క పెట్టేటప్పుడు. అరే చిన్న కులంలో ఉంటే ఓట్లు తక్కువ ఉంటే చాలా కష్టమా? దయచేసి ఇదే చిన్న కులం, ఇదే చిన్న సంఖ్య ఈరోజు కరీంనగర్ నడిబొడ్డులో ఉన్న జాతీయ పతాకాన్ని ఎగురవేసిన చిన్న కాస్ట్ నాది. ఎక్కడ అభివృద్ధి లాగిందా? ఇదే చిన్న సంఖ్య బార్డర్ మీద బార్డర్ మీద రక్షణ ఉంటుంది. ఏమైనా ఇబ్బంది పడ్డదా? నేను పోటీ చేస్తున్నా అంటే అయిపోయా, వీళ్ళ కోట్లేవు, వీళ్ళ కోట్లేవు. అరే ఒక మానవతవాదిని నేను, ఒక మానవతవాదిని, సమాజంలో అందరితోటి మమేకమైన నేను.
అంబేద్కర్ ఎంత చాలా గొప్పగా అన్నాడు, కుల పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని నిర్మించలేమన్నాడు. ఈరోజు మంత్రులు ఎటు పోతారో నాకు అర్థమవుతలేదు, మంత్రులు ఎటు దిక్కుపోతారో అర్థమవుతలేదు. దయచేసి గమనించండి మేధావులారా, ఇప్పుడన్నా ఆలోచించండి, దయచేసి చాలా గొప్పగా ఆలోచించండి, ఒకసారి ఆశీర్వదించండి నాలాంటి వానికి. ఇరవై నాలుగు గంటలు మీకు అవైలబుల్ ఉంటా, ఎన్నడూ కూడా దేనికైనా వెనకపోను, మీకోసం పోరాటం చేస్తా. నేను నిరుద్యోగానికి ఉద్యోగం ఇచ్చేంత శక్తి నాకు లేదు, కానీ ప్రైవేట్ టీచర్లకు వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించే శక్తి నాకుంది. ఒక చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. దయచేసి ఆలోచించండి, ఆశీర్వదించండి. రాజకీయాలలో క్రైటీరియాలు ఉండయి, ప్రజాసేవనే ముఖ్యం. నేను నేను ఇదే చిన్న సంఖ్య ఉన్నోన్ని ఒక